హాయ్ అండి, ఈ వీడియోలో తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి 2 అప్డేట్స్ ఉన్నాయి. అవేంటంటే, ఫస్ట్ ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న ఎస్సీ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్కాలర్షిప్ వస్తుంది. సో ఈ తల్లికి వందనం అనేది మదర్ అకౌంట్లో వేయరు కాబట్టి ఏంటంటే స్టూడెంట్ పేరు మీద అకౌంట్ ఓపెన్ చేయాలి. అకౌంట్ ఓపెన్ చేసి ఎన్పిసిఐ లింక్ చేయించండి. ఈ లింక్ చేయించిన ఈ అకౌంట్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవి వెల్ఫేర్ అసిస్టెంట్కి ఇస్తే వాళ్ళు అప్డేట్ చేసుకుంటారు. ఈరోజు రేపట్లో అంటే 15th 16th లోపల ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయాలి. 15th Sunday అయినా కూడా మీకు దగ్గరలోనే పోస్ట్ మ్యాన్ ఎవరైనా ఉండుంటే వాళ్ళ దగ్గరికి వెళ్తే అకౌంట్ ఓపెన్ చేయడంలో వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. పోస్ట్ ఆఫీస్ వాళ్ళకి ఏంటంటే ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఉన్నాయి. స్టేట్ వైడ్ లిస్టు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదంతా స్టేట్ వైడ్ లిస్టు. ఇక్కడ స్టూడెంట్ డీటెయిల్స్ ఒకటి, సెక్రటేరియట్ అంటే సచివాలయం డీటెయిల్స్, స్టూడెంట్ నేము, ఇక్కడ ఆధారు, మదర్ డీటెయిల్స్ అన్నీ ఇచ్చారు. ఇక్కడ ఫోన్ నెంబర్స్ ఇచ్చారు, కానీ వీళ్ళలో కొంతమంది కాంటాక్ట్ అవుతున్నారు, కొంతమంది కాంటాక్ట్ అవ్వట్లేదు. మొబైల్ నెంబర్ చాలామంది తప్పు ఉన్నాయి. సో ఎవరికైనా ఈ ఇన్ఫర్మేషన్ ఒకవేళ తెలియకపోయి ఉంటే ఒకసారి చూసుకుని అకౌంట్ ఓపెన్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా SC students inter second year చదివే వాళ్ళు ఉన్నా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఇంకా రెండో విషయం ఏంటంటే, ఏదైనా కారణం చేత స్టూడెంట్స్ యొక్క మదర్ అవైలబుల్లో లేకపోయి ఉండొచ్చు, లేదంటే గార్డియన్ని చేంజ్ చేసుకునే సిచ్యువేషన్ రావచ్చు. అలాంటి వాళ్ళకి ఏంటంటే అకౌంట్ నెంబరు కొత్తగా తీసుకుని వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ వెల్ఫేర్ అసిస్టెంట్కి ఇస్తే వాళ్ళు అప్డేట్ చేసుకుంటారు.